పాత్రని చంపేశాడని కోర్టు కొంచెం మెంటల్ వేయించుకుందాకోర్స్ అది మెచ్యూరిటీ రాకముందే షూటింగ్ వెళ్ళిపోయింది పైకి రావాల్సిన టైంలో ఫేమ్ వచ్చేసింది అనుకుంది కనపాటి వాళ్ళ సెల్ఫీ దిగేసరికి దేవత భ్రమలోకి వెళ్ళి స్ట్రక్ అయిపోయింది వదిలేస్తే ఏమైపోతుందని గా జాయిన్ చేసుకున్నాను అయ్యో అయ్యో సరే మీదన్నా డౌట్లు ఉన్నాయా లేదయ్యా ఏంటి గొప్ప వాళ్ళ గొప్పతనం గురించి ఎదురుగా పొగడకూడదని పక్కకు తీసుకెళ్ళి చెప్తున్నాడా ఇక్కడ గొప్పవాళ్ళు మీరు ఇలా వేల్ చూపించి మరి ప్రపంచానికి చెప్పక్కర్లేదు హిందీలో కూడా డబ్బవుతున్నాయి నా సీరియల్స్ అమ్మా గప్పుకోమ్మా ఉంటారమ్మా నన్ను కూడా వచ్చమంటారా నువ్వురా ఆ ఓచ ఏ అగో ఏంటి బాగానే ఎగుపులు గీస్తావు మరేంటి ఫైర్ బ్రాండ్ లాయర్ ఝాన్సీ ఉన్నప్పుడు ఆ మాత్రం వేడి లేకపోతే ఎలా నాకు కావాల్సింది ఆ వేడి కదా ఆ వేడి చచ్చిన పుట్టుదు నేను పుట్టిస్తాక సీన్ డిమాండ్ కి స్మూత్ ఇచ్చిన మింట్ వేసుకుని మూతి తుడిచేసుకునే కెమెరా ముందు ఈ వంటి మీద ఏం జరిగినా ఈ హార్ట్ కస్సలు రీచ్ అవుతు ఓహో 1 మినిట్ హలో బై తమ్ముడు వచ్చేసాడు ఫైవ్ మినిట్స్ లో నువ్వు నా ముందుండి చేర్స్ కొట్టాలి టూ మినిట్స్ లో కొ నీకన్నా ప్రాబ్లమా నువ్వే మొత్తానికి బాగా ఎలాగొచ్చావు చీకట్లో నుంచి బయటికి సెక్షన్స్ అన్ని బాగా పెట్టారా గార్లు బూర్లు పెట్టినట్టు పెట్టాడు అందుకే అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆఫీసర్స్ స్టే తీసుకొచ్చాడు సరే ఆపోజిట్ పార్టీ రిటర్న్ వేసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం ముందు మీ లాయర్ దగ్గర నుంచి ఎన్ఓసీ తీసుకురావాలి ఎవరు రజాక్ సార్ సార్ స్టే తెచ్చాడని తీసుకెళ్లి కొట్టి చంపేశారు సార్ మరి అంత పెద్దలతో పెట్టుకుంటే ఊరికి వదులుతారా సర్లే ఇంకొన్నాళ్ళు ఇలాగ అప్స్కాన్లో ఉండు మొత్తం సెట్ అయిన బయటికి బయటకొద్దు కానీ నువ్వేం భయపడగంజీ మా వాడు సెట్ రండి వస్తా మైదిలీ కన్స్ట్రక్షన్స్ చైర్మన్ అన్యాయం ఏంట్రా అన్యాయం కోర్టుకు తీసుకెళ్ళి కొట్టు కొట్టే కెపాసిటీ ఉందాకి తింటానికి తిండి కూడా లేదు కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు జడ్జ్మెంట్ ఎలా కొంటాడు కేసు అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ఒక రూపాయి మనం వెయ్యి రూపాయలు తిన్నాం వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్గా అంతా ఉంది కాపాడు డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్ మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్లో ఉన్నారు చెప్పు శ్రీనివాస్ ఏంది చెప్పేది ఒకసారి టీవీ ఆన్ చేయప పారిశ్రామికవేత్త కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం దీన్ని అర్థం చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో ఖాన్ అని గ్యాంగ్ రెక్కీ నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది నెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేక్ ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసులు విచారణలో తేలింది చంపడం అసలు ఎంత జరుగుతుంటే సచ్చాడు దగ్గరట్ ఉన్నారు పాలు బొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని చెజ్కోలేదు పంపించండి ఆ యా సార్ తమ ఎక్కడ तकలంటారు సార్ ఇంట్కొచ్చేస్తారా ఎవడో జలీలు గాని బయటికి తెచ్చారని తెలిస్తే ఆ బాత్ టబ్‌లో మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు ఎవడాడు లక్కీ సార్ ఈ మధ్య ఫీల్డ్ లోకి వచ్చిన కుర్రలే ఆడు మామూలుడు కాదు సార్ వన్ సార్ కేసు ఒప్పుకున్నానంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా భూమి లో తడిగొట్టేసి కూర్చోవచ్చు ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడు వాళ్ళ దగ్గర ఉండకూడదు పెట్టేద్దామా గంకర్ మిక్స్ రెడీగా ఉందంటే ఎలాగా పెట్టే దరిద్రం వదిలిపోద్ది నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూడ్చుకుంటా పోతున్నాను పక్కన వీళ్ళేమో నైట్ డ్రెస్సులు వేసుకొని నిద్ర మోహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటకలు పీక్కుంటా గేటార్ వాయించుకుంటున్నారు చీచి నాకు అర్ధరాత్రి అయినా యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి పిలిపించండి ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగ్ సుమా నీ స్కూటీ ఉందమ్మా అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా నేనే వెళ్ళి మాట్లాడుకు అని అర్థమైంది తెస్తా ఇంట్లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడతానంటే నీ ఇన్నర్ బ్యూటీ నచ్చి ఐ మీన్ నీ టాలెంట్ నచ్చి ఏంట్రా ఇంత డబ్బు ఉన్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా మనకంత సీన్ లేదు మనదంతా ఏదులు కాసుకునే బ్యాచ్ మా నాన్న ఎప్పుడు అంటూ ఉండేవాడు అరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలు ఉన్నోని తెచ్చుకునే తెలివితేటలు అన్నా ఉండాలరా అని నాకున్నది ఆ తెలివితేటలే మీలాంటి వాళ్ళు బుర్ర అన్నీ వాడుకోని ఇదిగో ఎంత డెవలప్ అయ్యాను కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టమ్ రన్ చేస్తున్నాను ఇప్పుడు ఆ లా డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్లే తెలిసిందే అడిచోటు అరచోడు సీనియర్లు తినాలి బాబు ఇటు అరే సీనియర్ అయితే ఆకు తినేస్తారా బాబు మీరు జ్యూసులకి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు నేను ఇమీడియట్ గా ఇప్పుడు డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ లేను అది పరిస్థితి నీ గురించి ఎంక్వైరీ చేశాను నువ్వు కూడా మనలాగే పక్కా కమర్షియల్ అంట కదా నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా రేపు కోర్టులో ఆ జలీగాని నొక్కేసి నా తరఫున అర్గ్యూజ్ అయ్యి అడ్వాన్స్ గా నీకు విలా కేసు ఇస్తున్నాను కీజ్ అంటే ఉత్త కేజ్ కాదు ఒరిజినల్ వెళ్ళానే టేక్ థ్యాంక్స్ సో లాడ్ సార్ ఇడ్లీ పెట్టినంత ఈజీగా రేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి చూడమ్మా ఆ మాట కాదన్నోడి మెడలు బంచి ఆయన దారిలోకి తెచ్చుకునే పొలం నాకు లేకపోయి ఉండచ్చు కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు ఆ టాలెంట్ నాకుంది సార్ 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 ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం మీరు ఇప్పుడు చేస్తున్నారు నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసాను మీకు మళ్ళీ చూడాలని ముచ్చటగా ఉంటే చెప్పండి ఓ సార్ చేసి చూపిస్తాను చిన్న స్నేక్ పిక్ ఓకేనా థర్ ఎంజాయ్డ్ కదా నా విలనిజం అలాగే నా హీరోయిజంకి ఒక ఆరా ఉంటుంది కాన్సన్రేట్ చేస్తే ఆరా నుండి ఒక ఆర్ఆర్ వినపడుతుంది ఇమాజిన్ చేసి చూసుకోండి క్యాష్ ఉంటుంది హలో అంకల్ లక్కీ అక్కడమ్మా కాస్తీపూటలో చలి కేస్ హియరింగ్ ఉంది కదా ప్రిపరేషన్లో ఉన్నారు సరే షాప్ దగ్గర వెయిట్ చేద్దామా ఏంటంకుల్ ఇక్కడ దాకా వచ్చి మీ అబ్బాయి కేసు గెలిచే ఆర్గ్యుమెంట్ చూసి మురిసిపోకుండా వెళ్ళి షాప్లో కూర్చుంటారా సీరియల్ కోర్టులోనే నేను వాదిస్తుంటే చూడటానికి మా చుట్టాలందరూ క్యూ కట్టేవాళ్ళు అలాంటిది సొంత తండ్రి అయి ఉండి మీ ఆశయాన్ని పర్ఫెక్ట్ గా అమలు చేస్తున్నప్పుడు ఎంత దగ్గరగా చూడాలి ఎంత పొంగిపోవాలి అంటే అది కాంపౌండ్ ఇయర్స్ అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది రండి అయ్యా ఇక్కడే ఉండి బాబుని కలిసి వెళ్దాం అయ్యాక రండి